ఎంబీబీఎస్ విద్యకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ విడుదల అయింది. ఇప్పటికే చాలామంది విద్యార్థులు తమకు ఏ కళాశాలలో సీటు వచ్చిందో తెలుసుకుని ఉంటారు. మొదటి రౌండ్లలో సీటు సాధించిన విద్యార్థులందరికీ అభినందనలు. ఈ రౌండ్లలో సీటు రాలేదని ఎవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదు. ముఖ్యంగా బోర్డర్లో ఉన్న విద్యార్థులు తొందరపడవద్దు. ఇంకా రెండు రౌండ్లు ఉంటాయి. ఆ తర్వాత మాప్ అప్ రౌండ్, అలాగే స్ట్రే వేకెన్సీ రౌండ్ కూడా ఉంటుంది. ఆల్ ఇండియా కోటాలో కూడా మొదటి ఫేజ్ మాత్రమే వచ్చింది. ఇంకా సెకండ్, థర్డ్ ఫేజ్లు రావాల్సి ఉంది. ఈ దశల్లో కొన్ని సీట్లు పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. దీనివల్ల కటాఫ్లో మార్పులు వస్తాయి. ఈ ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్లో కటాఫ్ చాలా ఆసక్తికరంగా ఉంది. గత రెండు సంవత్సరాలతో పోలిస్తే ఈసారి చాలా భిన్నంగా ఉంది. గత సంవత్సరం ఏయూ పరిధిలో ఓపెన్ కేటగిరీలో అరవై మూడు వేలు ఆల్ ఇండియా ర్యాంకు వరకు కటాఫ్ ఉండగా, ఇప్పుడు ఈసారి కేవలం యాభై రెండు వేల తొమ్మిది వందలు వరకు మాత్రమే ఉంది. ఇది ఆశ్చర్యం కలిగించే విషయానికి. ఎస్వీయు రీజియన్లో మాత్రం డెబ్బై నాలుగు వేల డెబ్బై మూడు ర్యాంకు వరకు సీటు వచ్చింది. ఇక్కడ అబ్బాయిలకి నాలుగు వందల ఎనభై రెండు మార్కులు, అమ్మాయిలకి నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు వచ్చాయి. ఏయు మరియు ఎస్వీయు రీజియన్లలో కటాఫ్లో దాదాపు పద్దెనిమిది మార్కుల వ్యత్యాసం కనిపిస్తోంది. ఇది గతంలో ఎన్నడూ లేదు. ఈడబ్ల్యూఎస్లో కూడా ఏయులో ఐదు వందల పద్దెనిమిది అబ్బాయిలు, ఐదు వందల పంతొమ్మిది అమ్మాయిలు మార్కులు కటాఫ్ ఉండగా, ఎస్వీయులో నాలుగు వందల తొంభై ఐదు అబ్బాయిలు, నాలుగు వందల ఎనభై ఆరు అమ్మాయిలు మార్కులు కటాఫ్గా ఉన్నాయి. B C A, B C B, B C C, B C D, B C I, S C, S T వంటి కేటగిరీల కటాఫ్ వివరాలు కూడా ఈ ఫస్ట్ ఫేజ్లో ఉన్నాయి. ఫస్ట్ రౌండ్ కటాఫ్ని చూసి ఎవరు కలత చెందాల్సిన పనిలేదు. రెండో రౌండ్లలో ఆల్ ఇండియా కోటాలో పెరిగే సీట్లు కూడా కలుస్తాయి. దీనివల్ల కటాఫ్ మారుతుంది. ఏటా మొదటి మరియు చివరి రౌండ్కు కనీసం పది మార్కుల మార్పు కనిపించేది. ఈసారి కనీసం ఏడు నుండి ఎనిమిది మార్కుల మార్పు ఉండొచ్చు. ఏయూ రీజియన్లోని ఓపెన్ కేటగిరీలో ప్రస్తుతం ఐదు వందలు మార్కులకు కటాఫ్ ఉన్నా, ఇది నాలుగు వందల తొంభై రెండు మార్కుల వరకు తగ్గే అవకాశం ఉంది. ఎస్వీయు రీజియన్లో నాలుగు వందల ఎనభై రెండు మార్కులకు కటాఫ్ ఉండగా, ఇది నాలుగు వందల ఎనభై మార్కుల వరకు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఆల్ ఇండియా కోటాలో సీటు తెచ్చుకుంటారు. అందువల్ల మీరు అంచనా వేసుకున్నదానికంటే మెరుగైన అవకాశం దక్కించుకోవచ్చు. దయచేసి ఎవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదు. ఈఏపీసెట్ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండదు. స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన సమాచారం త్వరలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ కటాఫ్ వివరాలన్నింటినీ చూసి ఎవరూ కలత చెందవద్దు. ఇంకా చాలా రౌండ్లు ఉన్నాయి కాబట్టి చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది.